Gudigantalu serial September 18 promo. Balu sofa వద్దని చెప్పేసరికి శృతి వాళ్ళమ్మ సోఫాని తీసుకువెళ్ళి మనోజ్ వాళ్ళ షాప్లో రిటర్న్ ఇచ్చేస్తుంది. రోహిణి ఆవిడకి డబ్బులు ఇవ్వాలని పుస్తెలతాడు తాకట్టు పెట్టి డబ్బులు ఇస్తుంది. ఆ విషయం మీద ఇంటికి వచ్చి పెద్ద గొడవ జరుగుతుంది. మనోజ్ ఆవిడకి డబ్బులు నీ వల్లే రిటర్న్ ఇవ్వాల్సి వచ్చింది, అందరి ముందు నా పరువు పోయింది అని బాలు తిడతాడు. అప్పుడు ప్రభావతి ఇంతకీ డబ్బు ఎలా ఇచ్చారా అని అడిగితే మనోజ్ రోహిణి పుస్తెలతాడు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చిందమ్మా అని చెప్తాడు. అందరూ ఒకసారిగా షాక్ అవుతారు. ప్రభావతి ఇంకా బాలుని తిట్టడం మొదలు పెడుతుంది. ఈ దరిద్రుడి వల్లే నా ఇంటి కోడలు పసుపు తాడు కట్టుకోవాల్సిన గతి పట్టింది అని బాలుని ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. ఇంతలో మనోజ్ వచ్చి, ఒరే నీ అక్కర్లేని పెత్తనం మీకు ఇంట్లో చేయకు, ఒక మూలన కామ్గా పడుండు అని బాలుని నోటికి వచ్చినట్టు తిడతాడు. ఇంకా మాట మాట పెరిగి బాలు మనోజ్ చొక్కా గట్టిగా పట్టుకుంటాడు.
ఎప్పుడూ బాలుని ఎదిరించని రవి కూడా బాలుకి వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఇప్పుడే కదా మనోజ్ అన్నయ్య అన్నాడు రౌడీజం చేయకు, రౌడీలా ఉండకు అని, అప్పుడే రౌడీజం మొదలు పెట్టేశావా అని బాలుని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటలు విన్న బాలు కోపంతో ఊగిపోయి రవి చొక్కా కూడా ఇంకో చేత్తో పట్టుకుంటాడు.
ప్రభావతి మీనాలు ఇద్దరూ కలిసి కూడా బాలుని వెనక్కి లాగలేకపోతారు. సత్యం ఇంకా చేసేదేమీ లేక కుర్చీలో కూలబడిపోయి బాధగా చూస్తూ ఉంటాడు.